100% ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
కొత్తగా చేయాలి, ఎవరు చేయంది చేయాలనే టైప్‌లో ఉండే అనమాట. సో, ఇక్కడ సెట్ అవ్వట్లేదని లిమిటేషన్స్ ఉన్నాయని చెప్పేసి అక్కడ బ్రేక్ ఇచ్చేసి, ఇంకా ఏమవుతానో కూడా నాకు తెలియదు ఫ్యూచర్‌లో. బట్ జాబ్ వదిలేసి, అది 12 lakhs per annum ఉండే ఆ జాబ్. అది వదిలేసి, అది మళ్ళీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇక ఇమాజిన్ చేసుకోండి ఎంత.
ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
వరంగల్.
వరంగల్. ఓకే.
వరంగల్. సో, ఆ సిట్యుయేషన్‌లలో పోతే పోనీ అని చెప్పేసి వదిలేసి ఇంగా ఇందులోకి దిగాను. ఇందులోకి దిగాక చాలా ఛాలెంజెస్. అంటే మనం అనుకున్నంత ఇది కాదు. వెళ్ళగానే ఏదో వచ్చేస్తది కాదు. మనం నేర్చుకోవాలి, మనం కష్టపడాలి, మన స్కిల్ ఉండాలి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరు మనల్ని గుర్తించాలంటే అని చెప్పేసి ఇంకా then writing, direction, producing అన్ని నేర్చుకొని అప్పుడు హీరో అయ్యాను.
కానీ ఇన్ని అంటే it's not an a small journey.
అవును.
పెద్ద స్ట్రగుల్ అనేది కూడా ఉంటది. ఎన్నో కింద మింద పడి ఉంటారు, ఇంతవరకు వచ్చి ఉంటారు.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.
ఫస్ట్ మూవీ అనేది కూడా సో మీ సొంత ప్రొడక్షన్లో తీశారు.
అవును.
సో క్వాలిటీ వైజ్ కానీ సో ప్రేక్షకులకు సో థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండవచ్చు అంటారు?
హ్మ్. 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 అంటే మెయిన్‌గా నేనేంటంటే ఓ ఎమోషన్‌ని పట్టుకుంటానన్నమాట మెయిన్‌గా. Because movie మీరు ఎంత గ్రాండ్‌గా అయినా తీయండి. If audience are not feeling that strong emotion when they watch the movie, అది ఇంకా ఫెయిల్ అయిపోతది. ఇప్పుడు మీరు ఏదైనా పెద్ద పెద్ద బడ్జెట్ ఫిల్మ్స్ తీసుకోండి. 300, 400 అవి కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యే సినిమాలు ఉంటాయన్నమాట.
యా.
Because emotion మీరు అది ఒక స్ట్రాంగ్ ఎమోషన్ క్రియేట్ చేయట్లేదు సినిమా అయిపోయాక. నేను ఆ ఎమోషన్‌ని పట్టుకుంటాను. అందుకని నా సినిమా ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ వాడు బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఓన్‌గా ఒక సినిమా తీశాడు. ఎవరు తీయని సింగిల్ షాట్ సినిమా తీశాడు. ఆ ఎమోషన్ ఒకటి ఉంటది చూసారా? నేను హీరో అవ్వాలనే ఎమోషన్, దాన్ని నేను ఆడియన్స్‌కి గట్టిగా క్రియేట్ చేస్తానన్నమాట సినిమాలో. అది ఎలా అనేది మీరు సినిమా చూస్తేనే తెలుస్తుంది. అండ్ ఆ సింగిల్ షాట్ ఫిల్మ్ ఎవరు తీయండి అని చెప్పాను కదా! ఎవరు చూడంది కూడా. సో, అది that is the USP of the film. So, అది చూడడానికి జనాలు వస్తారు. అరే ఎలా రా ఇప్పుడు అందరూ కూడా నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకటే మెసేజ్ చేస్తారు. చాలా వరకు మెసేజ్ చేస్తుంటారు. అన్న అసలు ఎలా తీసావు నా సింగిల్ షాట్? మా ఫ్రెండ్స్‌కి చెప్తే షాక్ అయిపోతున్నారు. 100 మినిట్స్ అంటే నమ్మలేకపోతున్నారు అన్న. అసలు ఎలా తీసావు అన్న అంటున్నారు. అది సినిమాలోనే చూడాలని చెప్తుంటా నేను.
నేను షాక్ అయిపోయిన విషయం ఏంటి తెలుసా?
హ్మ్.
సో I was అంటే నేను కూడా కొంచెం యాక్టింగ్ థియేటర్స్ చేశాను.
ఓకే. హ్మ్.
సో 1400 డైలాగ్స్ అనేది అంటే అది గుర్తుపెట్టుకొని ఒకదానికి ఒక లింక్ పెట్టుకుంటూ చేయడం అంటే అదంత ఈజీ కాదు.
అవును. అవును.
నేను అక్కడ షాక్ అయిపోయింది.
మేము అవును. అది మేము యాక్చువల్లీ రిహార్సల్స్ ఏ రేంజ్‌లో చేసామంటే మమ్మల్ని నిద్రలో లేపి అడిగినా సరే చెప్పు అంటే అక్కడ డైలాగ్ ఉంటే చెప్పు చెప్పేస్తా. <laughs> మొత్తం అసలు నోటికొచ్చేసింది. ఎందుకంటే 7 మంత్స్ రిహార్సల్స్ అబ్బా! 200 టైమ్స్ ప్రాక్టీస్ చేసాం ఒకటే స్క్రిప్ట్‌ని.
అంటే ఇంతమంది దగ్గరికి వెళ్ళి మీరు పాంప్లెట్స్ ఇస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
సో ఏ అమ్మాయినా కానీ రిటర్న్లో మిమ్మల్ని ప్రపోజ్ చేయడం కానీ ఏం జరగలేదా?
ప్రపోజా? లేదబ్బా! చేయలేదు. ఒక అంటే అఫెక్షన్ బాగా చూపిస్తారు. లైక్ విజయవాడలో ఒక అమ్మాయి కేక్ తీసుకొచ్చిందన్నమాట.
ఒక 8 కిలోమీటర్స్ అంటే లాస్ట్ ఆ ముందు రోజు నాకేంటి అంటే ఒక వీడియోకి మైక్ ఆఫ్ అయిపోయింది. ఒక అమ్మాయితోని చేసిన వీడియోకి. అప్పుడు నాకు చాలా బాధేసి ఒక వీడియో పెట్టా ఇన్‌స్టాలో. మైక్ ఆఫ్ అయిపోయింది. నాకు చాలా పెయిన్‌గా ఉంది ఇప్పుడు. ఇవాళ సాటర్‌డే నైట్ కదా! రేపు సండే. రేపు అట్‌లీస్ట్ 100 వీడియోస్ చేసే విజయవాడ నుంచి బయటికెళ్తా హైదరాబాద్‌కి. ఇది విజయవాడ దద్దరిల్లిపోవాలి Super Raja ఛాలెంజ్ అని ఒక వీడియో పెట్టా. నైట్‌కి నైట్‌కి అది వైరల్ అయిపోయిందనమాట. విజయవాడ వాళ్ళు మొత్తం నన్ను వెతుకుతున్నారనమాట. నన్ను నన్ను కలవడానికి. అన్న మా ఊరికొచ్చి నీకు ఇంత ఇబ్బంది జరిగిందా? ఎక్కడ ఎక్కడ అని మొత్తం వెతుకుతున్నారు. ఒకతను మాల్ బయట కనిపించి అన్న నీకోసమే పొద్దున్నుంచి వెతుకుతున్నాం. చాలా మంది వెతుకుతున్నారు నీకోసం విజయవాడలో అంటే, వామ్మో! ఇలా కాదని చెప్పేసి ఈవినింగ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉంటాను అని ఫస్ట్ మీటప్ పెట్టాను అనమాట నేను. అప్పటి వరకు మీటప్స్ పెట్టలేదు ఎప్పుడు. అది ఫస్ట్ టైం పెట్టాను. అందరు నా కోసం అలా తిరగడం మంచిది కాదని. ఆ మీటప్‌లలో ఫస్ట్ ఫస్ట్ ఒక అమ్మాయి వచ్చింది. కేక్ పట్టుకొని బైక్ పైన 8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దన్నారంట. అయినా సరే లేదు తను చాలా కష్టపడుతున్నాడు. తనకు డౌన్ అయిపోయాడు లాస్ట్ నైట్. తనకు సపోర్ట్ చేస్తా అని చెప్పేసి కేక్ తీసుకొచ్చింది. కట్ చేపించింది, తినిపించింది. నేను తనకు తినిపించాను. It's like అమ్మ ఎంత పెద్ద సపోర్ట్ అనిపించింది.
ఆ అమ్మాయి వీడియో చేసిందంటే అది నేనే అని కామెంట్లో పెట్టేస్తుంది.
ఆమె యాక్చువల్లీ ఫేస్ హైడ్ చేయమంది ఆ వీడియోలో.
ఓకే.
సో, ఆ రీల్ చేసినా సరే ఫేస్ పైన ఇలా కేక్ పెట్టేసి హైడ్ చేశా. Because తనకు అంటే చూపించుకోవడం ఇష్టం లేదనమాట. అండ్ అదే మీటప్‌లలో ఒక ఫ్యామిలీ కూడా నా కోసం అర్ధగంట వెయిట్ చేసింది. ఒక ఆవిడను వాళ్ళ కొడుకు. సో, it's love అనమాట అంతే. ఇంక విజయవాడ వాళ్ళు చాలా చూపించారు నిజంగా.
సూపర్ రాజాకి సూపర్ రోజా ఉన్నారా లైఫ్లో?
<laughs> సూపర్ రోజానా అంటే రియల్ లైఫ్‌లో నాకు ఉంటారు. బట్ అంత <laughs> ఉంటారంటే లైక్ వస్తూ ఉంటారు అప్పుడప్పుడు అలా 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 జంక్షన్స్‌లో.
అంటే ఉంటారంటే ఎంతమంది ఉన్నారేంటి? ఏంటి బ్రో?
పర్మనెంట్‌గా అంటే ఎవరు లేరనమాట పర్మనెంట్‌గా. Because ఏంటంటే అది చాలా డీప్‌గా ఇన్వెస్ట్ చేయాలి. మనం టైమ్‌నైనా సరే మనం మొత్తాన్ని. అంత డీప్‌గా ఇన్వెస్ట్ చేయాలి అంటే నాకు ఈ సినిమా అనేది ఉండకూడదనమాట. ఇది ఉండి నేను అంత డీప్‌గా పెట్టాలంటే నాకు ఏదో క్లాష్ అయిపోతది. అంటే నా మైండ్‌సెట్. ఎప్పుడు ఫోకస్ అనేది మెయిన్‌గా ఒకదాని పైనే ఉండాలి స్ట్రాంగ్‌గా. అది సినిమా ఉంది. నాకు సినిమానే లవ్ కాబట్టి దీనిపైనే వెళ్తున్నాను. ఇంకా అది పర్సనల్ లైఫ్ అనేది కొందరు పరిచయం అవుతుంటారు. ఏవో జరుగుతుంటాయి అలా అలా.
ఎన్ని బ్రేకప్స్?
నేను బ్రేకప్ అనే స్టేజ్ వరకు వెళ్ళను నేను.
వెళ్ళలేదు.
వెళ్ళను. ఎందుకంటే నా మైండ్ కొంచెం కంట్రోల్‌లో పెట్టుకుంటాను నేను. Because breakup అయ్యే స్టేజ్‌కి మనం వెళ్ళామంటే మనం చాలా వీక్ పర్సన్ అని అర్థం. లేదా మనం కొంచెం చేతకాని వాళ్ళని అర్థం. <laughs>
గుండెల మీద కొట్టేశారు భయ్యా. చాలా మంది అబ్బాయిల గుండెల మీద కొట్టేశారు మీరు.
అంతే. అంతే మరి అది truth. Because if you are a man, మీరు ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఎయిదర్ ఆమెని కాపాడుకునే అంత సత్తా మీలో ఉండాలి. మీరు లేకపోయినంటే మీలో ఏదో లోపం ఉందని అర్థం. తనకు మీలో ఏదో లోపం కనిపించింది అండ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిందని అర్థం కదా! సో you are a చేతగాని పర్సన్. <laughs> అది మ్యాటర్.
ఓకేలేండి.
నేను అదే నమ్ముతానన్నమాట.
నాకు Super Raja, ఒక రకంగా చూసుకుంటే మీరు తీసిన ఈ మూవీకి సో ప్రెసెంట్ ఇప్పుడు అవుతున్న టాక్స్కి ఇండస్ట్రీలో బిజినెస్ పరంగా ఎలా ఉన్నాయి, ఏంటి the positive results అనేది కనిపిస్తున్నాయా?
ఓకే. హ్మ్. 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 ఓకే. యాహ్! యాక్చువల్లీ ఒక మేజర్ అప్డేట్ వచ్చింది రీసెంట్‌గానే. ఒక ఇండస్ట్రీ నుంచెల్లి ఒక మంచి హీరో.
ఆయన ట్రైలర్ చూసాడనమాట. యాక్చువల్లీ ఇండస్ట్రీ వాళ్ళు చాలా మంది చూసారు ట్రైలర్. ఆ హీరో చూసి తనకు చాలా నచ్చింది. అండ్ వాళ్ళ ఫ్రెండ్, హీరోకి ఫ్రెండ్ ఉంటాడు కదా! ఆయన కూడా ఒక రేంజ్‌లో నచ్చిందనమాట. సో వాళ్ళిద్దరు ఏం డిస్కస్ చేసుకున్నారంటే, బ్యాక్‌గ్రౌండ్ లేకుండా ఇలాంటి వాళ్ళు రావాలి ఇండస్ట్రీకి. ఇంత కష్టపడుతున్నాడు అబ్బాయి. ఇతను ఎలా అయినా పుష్ చేద్దాం అని చెప్పేసి ఆ హీరో ఫ్రెండ్ నాకు కాల్ చేశాడు.
సో ఏ ఇండస్ట్రీ నుంచి?
Telugu film industry.
Telugu film industry.
ఆ! ఇట్లా ఆ హీరో చూసారు.
Okay. ఎవరు?
ఆహా!
ఎవరు?
అదే చెప్పను అది. <chuckles> పనయ్యాక చెప్దాము.
ఓకే.
సో, ఆ హీరో ఇలా చూసారు. చాలా నచ్చింది. పుష్ చేద్దాం అనుకుంటున్నాము. మనం కలుద్దాం అంటే మొన్ననే కలిసాననమాట వాళ్ళని రీసెంట్‌గా ఒక ఫ్రెండ్స్‌ని. సో, డిస్కస్ చేసుకుంటున్నారన్నమాట. దీన్ని ఎలా పుష్ చేయాలి? డిస్ట్రిబ్యూషన్‌కి ఎలా తీసుకెళ్ళాలి? దీన్ని ఎలా హిట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని. Because ఒక స్ట్రాటజీ అంటూ ఉంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళామనుకోండి, కరెక్ట్ టైమ్‌లో ఏ ప్రమోషన్ చేయాలి? ఎలా ఆడియన్స్‌లోకెళ్ళాలి అని చెప్పేసి it will work out. Trailer అయితే చాలా బాగుంది కాబట్టి there is no doubt యునానిమస్‌గా positive response వచ్చింది. ఇండస్ట్రీ వాళ్ళకి చాలా మందికి నచ్చిందనమాట. సో, ఆ హీరో అప్డేట్ అనేది నాకు చాలా బూస్ట్ ఇప్పుడు చెప్పాలంటే. నాకే కాన్ఫిడెంట్‌గా ఉందన్నమాట. ఓకే ఫైన్.
ఎవరో పెద్ద స్టారే.
హ్మ్. హ్మ్.
అర్థమైంది.
మంచి స్టార్, మంచి హీరోనే.
ఓకే.
అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలాంటి సపోర్ట్ మనకి ఈ రేంజ్‌లో వస్తదని చెప్పేసి. ఒకవేళ రాకపోయినా సరే నేనున్నాను Super Raja అనేవాడిని. నేను ఏదైనా చేసి రిలీజ్ చేసి హిట్ కొడతాననే కాన్ఫిడెన్స్ నాకుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి ఏమైపోయిందంటే ఓకే, ఇంకా కొంచెం ఈజీ అయిపోద్దనమాట. ఇంకా కొంచెం గ్రాండ్‌గా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటదనమాట. యాహ్!
సో మీకు ఇన్‌ఫ్లుయెన్సర్ స్టార్ అని పెట్టుకోవచ్చా?
నేనా?
<laughs>
ఎందుకబ్బా! Super Raja చాలు.
Super Raja చాలా?
<laughs> యాక్చువల్లీ ఏ స్టారో ఉండకూడదని చెప్పేసి పేరులోనే సూపర్ తగిలించుకున్నాననమాట. <chuckles>
కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న మూవీస్‌లో మెయిన్ స్ట్రాటజీ ఏదైనా ఉందంటే ప్రమోషన్ అనేది క్రూషియల్ పార్ట్ అనేది అంటే రోల్ ప్లే చేస్తుంది.
ఓకే. హ్మ్. అవును. అవును.
సో ఇప్పుడు మీ మూవీకి కావాల్సినంత ప్రమోషన్ అనేది తెచ్చేసుకున్నారు.
అవును.
సో ఇంక నెక్స్ట్ ఇంకా తెచ్చుకుంటున్నారా?
ఇంకా తెచ్చుకుంటున్నా. ఇంకా తెచ్చుకోవాలి.
ఇంకా ఎన్నెన్ని సిటీస్ తిరుగుతారు ఏంటి?
యాక్చువల్లీ సిటీస్ తిరగడం కొంచెం బ్రేక్ ఇచ్చాననమాట.
హ్మ్.
ఇప్పుడు మెయిన్‌గా ఏంటి అంటే మూవీలో చిన్న ప్యాచ్ వర్క్ ఉంది అక్కడక్కడ. మొత్తం సింగిల్ షాట్ ఫిల్మ్ రెడీ అయిపోయింది. బట్ ఎండ్‌లో, స్టార్టింగ్‌లో కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది. అది రెడీ చేస్తున్నాననమాట. ఫిబ్రవరి 15th వరకు అది రెడీ అయిపోతే then I can show it to distributors and all. So, మెయిన్‌గా ఇప్పుడు ఈ ప్రాసెస్‌లో అనమాట. ఊర్లు తిరగడం అనేది చూద్దాం.
హ్మ్.
అది ఎలాగో మనం అలవాటే కాబట్టి ఎప్పుడైనా చేయొచ్చు. బట్ ఇది ఇంపార్టెంట్. ఫిల్మ్ రెడీ చేసి డిస్ట్రిబ్యూటర్స్‌కి చూపించడం అనేది ఈ ప్రాసెస్ ఇంపార్టెంట్. దానిలో ఉన్నా ఇప్పుడు.
ఎప్పుడు ఉంటే మోస్ట్‌లీ ఎప్పుడు రిలీజ్ ఉండొచ్చు?
మార్చ్‌లో ఉంటుంది.
మార్చ్‌లో రిలీజ్ ఉంటదా?
నా ఎస్టిమేషన్ ప్రకారం ఖచ్చితంగా మార్చ్‌లో అయితే రిలీజ్ చేద్దామని నేను అనుకుంటున్నా.
ఎందుకు భయ్యా కాస్త ఒక 2, 3 నెలలు అట్లా తీసుకెళ్తే హాలిడేస్ హ్యాపీగా మీ మీటప్ ఇంకో 2, 3 మీటప్‌లు పెట్టుకోవచ్చు.
అదే నిన్న యాక్చువల్లీ ఒక ఫ్రెండ్ అదే కాల్ చేసి చెప్పాడనమాట. అన్న 10th class exams ఉంటాయి. తర్వాత ఇంటర్ వాళ్ళవి ఉంటాయి.
హ్మ్.
తర్వాత డిగ్రీ వాళ్ళవి ఉంటాయి. అవన్నీ అయిపోయేసరికి మే అవుతది. ఇప్పుడు నువ్వు మార్చ్‌లో పెట్టుకుంటే కష్టమేమో, ఎందుకంటే యూతే కదా ఈ సినిమాకి మెయిన్‌గా అని అన్నాడు. సరే నేను ఆలోచిస్తా అని చెప్పా. ఆలోచించాలి మరి ఏంటి విషయం, అది ఎగ్జామ్స్ ఉన్నాయంటే మనకి ఇబ్బంది కలుగుతదా థియేటర్స్‌కి వాళ్ళని రప్పించడం అనేది ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి will take a decision.
So I want ask one final question.
Yeah!
So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మూవీ పాజిటివ్ వచ్చింది.
హ్మ్.
సో తర్వాత next by going on, going on ఒక మంచి పొజిషన్ వచ్చిందనుకోండి.
హ్మ్.
సో మీ మూవీ ప్రమోషన్ కోసం ఇలాగే పాంప్లెట్స్ పట్టుకొని రోడ్డు మీద వెళ్తారా?
నాకు తెలిసి అప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఉండదని నా ఫీలింగ్.